హాయ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకటి, అంతేవాసి అనగా ఉపనయం ఉపనయనం ఉత్సవం జరిగిన తర్వాత విద్యార్థి. రెండు, క్రింది వారిలో సరైన ఏకైక అంశమును ఎంచుకోండి. వ్యక్తి జీవితంలో చివరి దశ వానప్రస్థాశ్రమం. శూద్రుల రథ గజ తురక అనే విద్యలు నేర్చుకునేవారు. మనుస్మృతి ప్రకారం స్త్రీలకు ఉప ఉపనయం సంస్కారం లేదు. సరైన సమాధానం మనుస్మృతి ప్రకారం స్త్రీలకు స్త్రీలకు ఉపనయ సంస్కారం లేదు. సారీ ఫ్రెండ్స్, నాకు కొంచెం తెలుగు కొంచెం చదవటానికి ఇబ్బందిగా ఉంది, అంటే కొన్ని పదాలు పలకటానికి రావట్లేదు, ఏమనుకోవద్దు, దయచేసి అడ్జస్ట్ అవ్వండి. మూడు, వేదకాలంలో వ్యక్తి జీవిత దశ దశలలో ఆంగ్లంలో రిటైర్డ్ లైఫ్. సరైన సమాధానం వానప్రస్థాశ్రమం. నాలుగు, ఈ క్రింది వానిలో వేదకాలానికి చెందిన పదం ఉపనయనం. సరైన సమాధానం ఉపనయనం. ఐదు, శృతులు అనగా వీటికి మరొక పేరు వేదాలు. సరైన సమాధానం వేదాలు. ఆరు, కోరికలను వదిలిపెట్టడం అనగా మోక్షం పొందడం. సరైన సమాధానం మోక్షం పొందడం. ఏడు, క్రింది వారిలో వేదకాలానికి సంబంధించిన సరికాని అంశం. సరైన సమాధానం ఉన్నత ఉన్నత విద్యను పొందిన మహిళలను దుహిత అని పిలిచేవారు. ఎనిమిది, నయనం అనగా కొత్తదనం, నేత్రం, జ్ఞానం. రెండోది, మూడోది నేత్రం, జ్ఞానం సరైన సమాధానాలు.
తొమ్మిది. వేదకాలంలో స్త్రీలు వేదాలు అధ్యయనం చేస్తేనే కానీ వివాహ అర్హత ఉండేది అని చెప్పిన వేదం? సరైన సమాధానం అథర్వణ వేదం. పది. వేదకాలాల్లో విద్యార్థులు ఈ పద్ధతిని అంతగా ఉపయోగించరు. దమనం. పదకొండు. వేదకాలంలో గురువును ఇలా కూడా పిలిచేవారు. సరైన సమాధానం దృష్ట. పన్నెండు. వేదకాలంలో సేవకులు శూద్రులు. సరైన సమాధానం శూద్రులు. పదమూడు. వేదాల ప్రకారం ద్విజులు అనగా వీరు బ్రాహ్మణులు. పద్నాలుగు. ఉపనయనం అనగా ఉత్సవం తర్వాత గురువు చెవిలో విద్యార్థికి చెప్పే మంత్రం. గాయత్రి మంత్రం. పదిహేను. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేవి వేదకాలంలో పురుషార్థాలు. పదహారు. వేదకాలంలో పదాలను వ్యాకరణబద్ధంగా పలకకపోతే దానిని ఇలా భావించేవారు. పాపకర్మ. సరైన సమాధానం పాపకర్మ. పదిహేడు. అపౌరుషేయాలు అనగా ఎక్కువ మంది నిష్ఠాతులు నిష్ణాతులు రచించినవి. పద్దెనిమిది. విత్ అనగా ఆంగ్లంలో టు నౌ.
పంతొమ్మిది. సాధారణంగా మొదట ఉపనయనం అనే కార్యక్రమం ఈ క్రింది వర్ణానికే నిర్వహించ నిర్వహించేవారు. బ్రాహ్మణులు. ఇరవై. శూద్రుల ఉపనయన వయస్సు వయస్సు చదువు ఉండేది కాదు. ఈ క్రింది వారిలో వేదకాలానికి సంబంధించి సరైన ఏకైక ప్రవచనం. సరైన సమాధానం వేదకాలంలో విద్య శీలం పరం భూషణం అనే నినాదం ఆధారంగా జరిగేది. ఇరవై రెండు. పది సంవత్సరాల వయసులో వీరికి ఉపనయనం జరుగుతుంది. క్షత్రియులు. ఇరవై మూడు. ఉపనయనం అంటే అర్థం జ్ఞాన సముపార్జనకు సమీపాన ఉండడం. ఇరవై నాలుగు. క్రింది వారిలో సరికాని ప్రవచనం. సరైన సమాధానం అపర విద్యను అనవసరమైన జ్ఞానంగా భావిస్తారు. ఇది సరైన కాదు, సరైన ప్రవచనం కాదు. ఇరవై ఐదు. ఈ క్రింది వారిలో వేదకాలం విద్యలో న్యాయశాస్త్రం, రాజనీతి శాస్త్రం, యుద్ధ విద్యలు, ధర్మరక్షణ, దేశరక్షణ వంటి విద్యలను నేర్చుకునేవారెవరు? క్షత్రియులు. సరైన సమాధానం క్షత్రియులు. ఇరవై ఆరు. క్షేత్రధర్మం కలవాడు క్షత్రియుడు అనే నానుడి ప్రకారం దేహదారుఢ్యం, నాయకత్వం లక్షణాలు కలిగిన వారు క్షత్రియులు కాబట్టి వీరి వీరు ఈ క్రింది ఏ ప్రత్యేక విద్యను నేర్చుకునేవారు? రథ, గజ, తురగ అనే విద్యలు నేర్చుకునేవారు.
ఇరవై ఏడు వేదకాలాల విద్యా విధానంలో హిందూ మత ధర్మ పురాణాలు, క్రతువులు నిర్వహణ, మత ఛాందస భావనలు మరియు యజ్ఞయాగాది క్రియలు, కర్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, వేదాలు, ఉపనిషత్తులు బోధించిన బోధించిన వారెవరు? బ్రాహ్మణులు. ఇరవై ఎనిమిది మనుస్మృతి ప్రకారం కులాలు జన్మించిన విధానానికి సంబంధించిన సరికానిది. సరైన సమాధానం బ్రహ్మ ఉదరం నుండి జన్మించిన వారు శూద్రులు. ఇరవై తొమ్మిది వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం. సరైన సమాధానం మోక్షాన్ని పొందడం. ముప్పై వేదం అనే పదం ఈ కింది ఏ ధాతువు నుండి వచ్చింది? With. Okay friends, all the best. బాగా ప్రిపేర్ అవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.